ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం ఆమరణ దీక్ష చేసి అమరజీవిగా నిలిచిన శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మట్ ఐఏఎస్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలో శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. శ్రీరాములు చిత్రపటానికి కమిషనర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నగరపాలక వివిధ విభాగాల ఉన్నతాధికారులు పొట్టి శ్రీరాములకు శ్రద్ధాంజలి ఘటించి మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం ఆమరణ దీక్ష చేసి అమరజీవిగా నిలిచిన శ్రీ పొట్టి శ్రీరాములు ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మట్ ఐఏఎస్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలో శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. శ్రీరాములు చిత్రపటానికి కమిషనర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నగరపాలక వివిధ విభాగాల ఉన్నతాధికారులు పొట్టి శ్రీరాములకు శ్రద్ధాంజలి ఘటించి మాట్లాడారు.
జాతీయ నాయకుల యొక్క స్ఫూర్తితోటి పొట్టి శ్రీరాములు గారు కూడా జాతీయోద్యమంలో చేరడం జరిగింది. అప్పటి సామాజిక సంఘ సంస్కర్తల యొక్క ప్రభావంతో ఆయన ఎన్నో సంస్కరణ భావాలతోటి, అభ్యుదయ భావాలతోటి అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేశారు. అలాగే మన నెల్లూరులో కూడా మూలాపేటలో ఉండేటువంటి వేణుగోపాల స్వామి ఆలయంలో అందరికీ ప్రవేశం కోసం పోరాడి సాధించినటువంటి వ్యక్తి ఆయన. గాంధీజీ గారి ఆశ్రమంలో తన భార్యా బిడ్డలను కోల్పోయిన తర్వాత గాంధీజీ గారి ఆశ్రమంలో ఉండి అక్కడ సేవ చేస్తూ స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చురుగ్గా పాల్గొనడం జరిగింది. అటువంటి సందర్భంలో గాంధీజీ గారు అన్నటువంటి ఒక మాట, ఇలాంటి వ్యక్తులు ఒక 10 మంది ఉన్నట్లయితే ఒక ఏడాది లోపే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనం స్వాతంత్రాన్ని సంపాదించుకోగలుగుతాము అని. అంటే ఒక వ్యక్తి తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని సాధించి చూపించడానికి, ఆచరించడానికి ఎంతటి కమిట్మెంట్తో, సిన్సియారిటీతో పనిచేయాలి అనేటువంటిది మనము అమరజీవి పొట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి తెలుసుకోవాలి. అలాగే సార్ చెప్పినట్టు దేశంలో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా మనది ఏర్పడటానికి, ఆ తర్వాత రాష్ట్రంలో దేశం మొత్తం మీదుగా వచ్చినటువంటి ఇటువంటి అనేక డిమాండ్లని పరిష్కరించడం కోసం ప్రత్యేకమైనటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కొరకు ప్రత్యేకమైనటువంటి కమిటీని వేయటము, ఆ తర్వాత మనకందరికీ తెలిసిందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటిది కూడా విడిగా ఏర్పడటము. అయితే ఇంత గట్టి కార్యక్రమాన్ని తలకెత్తుకొని తన జీవితాన్ని, తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి తన రాష్ట్ర ప్రజల కోసం ఒకటి సాధించాలి అనేటువంటి తపన ఉండేటువంటి వాళ్ళు అరుదుగా ఉంటారు.
ఈరోజు మనం ఇక్కడ 123rd anniversary of Shri Potti Sriramulu అంటే సెలబ్రేట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ జిల్లా పేరు అంటే SPSR Nellore, which itself includes the name of this honorable person. And అందరికీ కూడా సేమ్ ఫ్యాక్ట్ చెప్పాను. He was the person who decided the map of India, first person to do the fast and then request for a state separately based on the language. So ఇది మనకి first person who ensured at that time that a state should be based on language, the local culture for its development. So it was a very big initiative, and unfortunately he could not survive the fast, but that fast made a huge difference in the history of India. మీ అందరికీ తెలుసు అంటే మనకి ఈరోజు ఈ జిల్లా సంబంధించి పేరు మరియు ఈ జిల్లా సంబంధించి ఒక ఆశీర్వాదం కూడా చూసుకోవచ్చు. మొత్తం అంటే వాళ్ళు చేసిన పని. With this I give due respect to Shri Potti Sriramulu. All of you to read about him and pay respects to him.